హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేము మేడిపల్లి వెళ్తున్నామండి మా పిన్ని వాళ్ళ ఇంటికి. ఉప్పలమ్మను పెట్టుకుంటున్నారంటే వెళ్తున్నామండి. ఇక ఈరోజు ఆదివారం కదా, మేము కూడా ఇంటి దగ్గర ముత్యాలమ్మకి పెట్టుకున్నాం. ఇక శ్రావణ మాసం ఇంకొక వారం అయితే అయిపోయింది కదండి. ఇవాళ అంతా బిజీ బిజీ. ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఏంటది? కోడా? ఏం కోడి? బాబాయ్ ఏమో మీద పడిద్ది. భలే వెరైటీగా ఉందిగా. ఏ చూసారా ఫ్రెండ్స్, కోడి అంటండి. ఇదేం కోడో ఏమో.
ఏమైతే ఎత్తుకొని తీసి దాన్ని పేద
ఏమో. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామండి, దేవుని పెట్టుకుంటున్నారంటే. చూడండి మా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. పట్టుకో, కూడా కోడేనా? ఇది ఒకటి వెరైటీగా ఉంది, ఇది ఒకటి వెరైటీగా ఉంది. దాని వెనకే పడిపోతున్నాం. పోనీలే పోనీలే.
కొడతదని భయపడకు ఎప్పుడైనా.
ఏ పట్టుకో పట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఐదారు కేజీలు అయింది.
అమ్మో వెరైటీగా ఉంది కోడి. చూసారండి ఇలాంటి కోడిని? నేనైతే ఇదే మొదటిసారండి చూడటం. వదిలేలే అజయ్.
నెమలి కోడి అది.
ఆహా, నెమలి కోడి అంటారా? చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, చూసారా? చాలా వెరైటీగా ఉంది. నేనైతే చూడలేదండి ఇలాంటి కోడిని. మీరు చూసుంటే మటుకు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా?
డాడీ కారేసుకునే.
అక్కడ ఫంక్షన్ దగ్గర భోజనాలు అయిపోయిన తర్వాత ఇక మా మూడో ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆ రోజు మేము బయట నుంచి బయట నుంచే వెళ్ళిపోయాము సీతాఫలాలు తీసుకొని. వాళ్ళ ఇల్లేనండి. ఇంకా కొద్దిసేపు మా బాబాయి, మా మరిది గారు, మా ఆయన, నేను కొద్దిసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాము. పక్క పక్కనే ఒక ఐదు ఫ్యామిలీస్ ఉన్నాయండి మా చుట్టాలు వాళ్ళయే. ఇక అక్కడికి వెళ్తే అందరి ఇళ్ళకి వెళ్ళి రావాల్సిందే, తప్పదు కదండి. మళ్ళీ ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఒకళ్ళ ఇంటికి వెళ్ళకపోతే బాగుండదు కదా. ఇక్కడ అయిపోయిన తర్వాత వేరే బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. మొన్ననే మా తమ్ముడిది మ్యారేజ్ అయిందండి. వాళ్ళని పలకరించి మళ్ళీ ఇంటికి వెళ్తామండి. మా మరిది మా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి. నేను బాబాయ్ అని పిలుస్తాను. మా పిన్నిని చూపిస్తారండి.
అట్లా బయట పోయి చెట్టు
పిన్ని మా మూడో ఆడపడుచు.
బయటికి పోతుంది.
బయట లొకేషన్ చూపిస్తా ఉన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీళ్ళింటి దగ్గర నుంచేనండి నేను సీతాఫలాలు కోసుకొని వెళ్ళింది.
ఇగో కాయలు ఉన్నాయి.
ఇగో ఈ చెట్టేనండి, చూసారా?
ఇగో ఇగో ఇగో
ఇగో సీతాఫలాలు చూసారండి, ఎప్పుడు కాస్తాయండి ఈ చెట్టుకి. చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, అసలు చూడండి ఎంత పెద్ద ప్లేస్. మొక్కలు వేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను మీకు బొండు మల్లెలు చూపించాను కదా, ఇగో ఈ చెట్టేనండి. ఇదిగోండి ఇదే చెట్టు. ఇదేమో మందార చెట్టు అండి, కరివేపాకు చెట్టు. ఇక్కడైతే అసలు ఇంట్లోనే కాదండి, బయట కూడా కరివేపాకు చెట్లు చాలా ఉన్నాయి. నేను పిన్ని వాళ్ళ ఇల్లు కొద్దిగా చివరికి ఉంటుందండి. ఇక పక్కన అన్ని పొలాలే ఉన్నాయి, కొబ్బరి చెట్లు అని చాలా బాగుంటుందండి. చిన్న పిల్ల కాలువ అండి, వాటర్ పోతున్నాయి చూసారా. ఉప్పలమని పెట్టుకుంటున్నారని వచ్చామండి. అక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత ఇటు వచ్చాము.
పిన్ని వాళ్ళకి ఒక పాప బాబండి. బాబు వచ్చేసి పోయిన సంవత్సరం ఫ్రెండ్స్ పార్టీ ఉందంటే ఇంట్లో ఉన్న పిల్లగాన్ని తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన బాగానే ఉన్నాడు. ఎంతెళ్ళిన ఇద్దరు పిల్లలు మాత్రం యాక్సిడెంట్లో చనిపోయారండి. ఇంకా కోలుకోలేదండి మా పిన్ని వాళ్ళు. పేరు వచ్చేసి తన పేరు ఉదయ్ అండి. డిగ్రీ చదువుతున్నాడు. ఇంకా బాధలో ఉండి ఇల్లు కూడా కట్టడం ఆఫ్ చేశారండి. చాలా మంచి పిల్లగాడండి.
అంత పెద్ద పిల్లగాడు చనిపోయాడంటే తల్లిదండ్రులకి ఎంత బాధ, ఎంత నరకం ఉంటుందండి కదండి. ఏం చేస్తాం, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఆ పాపని పిల్ల ఎవరు? ఆ పాప ఆ పాప ఎవర్రా?
అది దాని రాలేదు పైన.
ఆ పాప ఈ వాతావరణం చూసుకుంటూ ఇలా టీ తాగుతుంటే భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ ఎలా ఉందో చూపి డాడీ. ఈ వారం అంతా వరలక్ష్మి వ్రతాలు, దేవుళ్ళని పెట్టుకోవటాలు. శ్రావణ మాసం వచ్చిందంటే అంతే కదండి. ఉబ్బలమ్మని పెట్టుకుంటారు కొంతమంది, మైసమ్మని పెట్టుకుంటారు, తర్వాతకి ముత్యాలమ్మని పెట్టుకుంటారు. ఈ శ్రావణ మాసం మొత్తం ఇక పండగలే పండగలండి. ఏ ఒక్క వారం కూడా మేము ఖాళీగా లేవండి. ఈరోజు మేము ముత్యాలమ్మని పెట్టుకొని ఇంకో ఈ ఫంక్షన్కి వచ్చామండి. వామ్మో, ఫంక్షన్లే ఫంక్షన్లు ఈ సంవత్సరం అయితే. నేను మీకు చెప్పాను ఫంక్షన్లు, చాలా ఫంక్షన్లు అని అసలు ఏక దాటిగా ఆపకుండా పెళ్ళిళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. మొన్ననే పెళ్ళయింది. అన్నవరం పోయి వచ్చారండి నిన్ననే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పెళ్లి కొడుకు మా తమ్ముడు వీడియో. ఇగో మా మా మరదల్ని చూపిస్తా ఉండండి పెళ్లి కూతుర్ని. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక మా చిన్న ముందు వీడియోలో చూపించాను కదా, వాళ్ళ వాళ్ళ పెద్దమ్మాయి అండి అనుష, మా పిన్ని, మా చిన్న పిన్ని. వెళ్ళట్లే, వెళ్తాం, వెళ్ళట్లే. ఇగో ఆడు పోదాం అనుకుంటే అందుకే నేను ఫోన్ చేసి మా చిన్న ఆడపచ్చండి.
హాయ్ అండి, మా కలక్క మా మామయ్య గారు.
ఎంత ఇష్టమో మా ఆయన అంటే అక్కలకి, నిజమండి చాలా ఇష్టం అండి వాళ్ళ అక్కలకి తమ్ముడు అంటే. అంటే ఆల్బమ్ వచ్చింది అప్పుడే భవానీ అండి, మా తమ్ముడు వాళ్ళ మదర్. మా బాబాయ్ ఏడి? మా బాబాయ్ రాలేగా. ఇక మా మరిది గారు పడుకున్నారండి, బాగా పాపం పని చేసి చేసి అలసిపోయి నిద్రపోతున్నారండి. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అండి తను, గాఢ నిద్రలో ఉన్నారు. మా నాయనమ్మ అండి, హాయ్ చెప్పండి నాయనమ్మ.
హాయ్.
ఇగో మా బాబాయ్ అండి, మా బాబాయ్. బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్.
కలుపుకొని నిండుకొండ నీళ్ళ కలుపుకొని కారమని చెప్పింది. చెప్తే
వాళ్ళ వాతావరణం కూడా చల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్. చుట్టూ అటు పత్తి చేలు, అటు పత్తి చేలు, మధ్యలో దారి ఎంత బాగుందో.
అట్ట ఏమర్థమవుతుంది?
కొత్త ఇప్పుడు ఒక రకంగా ఇట్లా పచ్చదనం వస్తుంది. ఈనిన తర్వాత ఒక రకంగా వస్తుంది. పాకు వచ్చిన తర్వాత అప్పుడు గోల్డ్ రంగు, మన బంగారపు రంగులో వచ్చింది. అప్పుడు అప్పుడు మూడు రకాలు
మేకలు.
ఇక్కడ పల్లెటూళ్ళ ఇళ్ళు ఉండోళ్ళు, బస్తీలు ఉండోళ్ళు వచ్చి వాతావరణం.
కానీ బాగుంటుంది నాయనమ్మ.
హైదరాబాద్లో చెట్లు తక్కువ, డాబాలు ఎక్కువ, కాక ఎక్కువ. ఏమైనా ఏసీలలో ఉంటారు ఇక అక్కడ ఉన్న.
అంతే అంతే.
అత్త చెప్పింది
ఏమని చెప్పిందిరా?
ట్రైన్ ఎక్కియాలని.
ట్రైన్ ఎక్కియాల, డోర్ బల్లే నాన్న, మమ్మీది బల్లే అనుకుంటా.
ఎవరిది?
నాదా? నేను
నీదేనా? నీ అటు నీదే అటు తీసుకొట్టు, పెట్టుకొట్టు. రైట్.
ఎలా చేసినావు? వేసి.
తీసుకెళ్తావా మా పిన్ని వాళ్ళని?
లాక్ తీయటం వచ్చు, వేయటం వచ్చు అది.
నీ నస నువ్వు మొన్న రెండు సార్లు కాదు తీసుకెళ్ళకపోతే నస.
నస అంట. అటు తీసుకెళ్తా అని, అటు తీసుకెళ్తానని వీడియోలో.
ఇటేనా మళ్ళీ ఆడిపోయి వెనక్కి తిప్పుతా.
ఏ ఇటే నాకు తెలుసుగా.
పెంకుటిల్లు గుర్తు అంతే. అదే వా మంది తిరగటింది పెంకుటిల్లు.
ఇవన్నీ వెనకటి కాలంలో ఇల్లులే. ఇప్పుడు ఇవన్నీ వెనకటి కాలంలో కట్టినవి. ముందు పోనీ
ఎక్కడ ఇల్లు ఇంకా ఏది?
ఇగో ఇది.
ఇదే గేటుగా.
ఓ లేదట్టుందిగా మా పిన్ని.
డి.
Bye friend.